ఈరోజు pula makhani curry చేద్దాం అనుకున్నానండి. ఒక కప్పు pula makhani తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, 3 ఏమో దాల్చిన చెక్క ముక్కలు, 2 స్టార్ పువ్వు, 2 ఇలాచి, 3 ఏమో లవంగాలు, ఓ 3 ఏమో జీడిపప్పు, ఓ 3 బాదం పప్పు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ కట్ చేశానండి, ఒక టమాటా కట్ చేశాను, కొంచెం మెంతికూర కూడా కట్ చేశానండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేశానండి. కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. మనము ఆ pula makhani కొంచెం వేపుకోవాలండి, అందుకే 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను నేను. అవి కొంచెం వేపుకొని పక్కన పెట్టుకుందామండి pula makhani అండి. ఇలాగో కొంచెం లైట్గా కొంచెం వేపుకుంటే బాగుంటుందండి కర్రీ, ఎందుకంటే ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం వేపుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి కర్రీ కూడా. అందుకనే కొంచెం వేపుతున్నాను నేను. ఇంకోండి ఇంక వేగిపోయాయి, నేను ఆపేస్తున్నాను స్టవ్. ఇంకోండి కూరకు ఆయిల్ వేసుకుంటున్నాను. 4 స్పూన్లు ఆయిల్ వేసానండి నేను. ఆయిల్ వేడెక్కింది, మనం పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుందామండి. ఇంకోండి వేస్తున్నాను. ఇంకోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇంకోండి టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకోండి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నానండి నేను. కొంచెం పసుపు కూడా. ఈ కలుపుకొని ఓ 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇంకోండి ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. ఇంకోండి 2 నిమిషాలు అన్నాం కదా, చూడండి టమాటా అంతా మగ్గిపోయింది. నేను ఇప్పుడు కారం వేస్తానండి. ఇంకోండి 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి, సరిపోద్ది. వేసిన తర్వాత కొంచెం ఇలా కలుపుకుందామండి, కారం కలిసిలాగా. ఇలా కలుపుకుంటే చూడండి కారం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ పక్కన ఏపు పెట్టుకున్నాం కదండి, ఇవి ఎందుకు వేపానంటే అండి కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి నేను వేపానండి. ఏపితే ఇలా వస్తుందండి, కొంచెం గట్టిగా అవుతుంది. కూరలో వేసినా కూడా చాలా బాగుంటది అలాగే వేపుకుంటే, అందుకని నేను వేపానండి. ఇంకో వేసేస్తున్నాను కూరలో. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందామండి, కారం ఉప్పు పట్టిలాగా. చూడండి మొత్తం కలిసిపోయింది. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇంకోండి గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇది ఎంత టైం పట్టదండి, 15 నిమిషాల్లో కూర రెడీ అయిపోద్దండి. ఈ కూర ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. ఇంక ఇది ఒక 5 నిమిషాలు మనం మూత పెడదామండి. ఇంకోండి 5 నిమిషాలు అన్నాను కదా, 5 నిమిషాలు అయిపోయిందండి. ఇంకో ఇలా ఉడకాలి. ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న మెంతికూర కూడా వేసేస్తున్నానండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా కలుపుకుందామండి.
ఇందాక మీకు చూపించాను కదండి, జీడిపప్పు బాదం పప్పు అన్నీ కలిపి గరం మసాలా మొత్తం పట్టేసానండి. వేసేస్తున్నాను. ఇది కూడా వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఈ మసాలా పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టేస్తున్నానండి. ఇంకోండి 2 నిమిషాలు అన్నాం కదా, చూడండి అయిపోయిందండి. ఇంక ఇది నేను ఆపేస్తున్నాను. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా ఆపేస్తున్నాను, ఇది అయిపోయింది. ఈ గ్రేవీ ఉండాలి కదా మనకి, అందుకని ఆపేస్తున్నాను నేను.